AP రాజకీయాల్లో ప్రస్తుతం దువ్వాడ కుటుంబ దుమారం హాట్ టాపిక్ గా మారింది. వైసీపీ ఎమ్మెల్సీ Duvvada Srinivas భార్య వాణి పరస్పర ఆరోపణలతో ఇంటి గుట్టు రచ్చకెక్కింది. Duvvada Srinivas దివ్వల మాధురితో ఉంటున్నారని ఆయన భార్య వాణి, కూతురు హైందవి ఆరోపిస్తున్నారు. వైసీపీ ఎమ్మెల్సీ Duvvada Srinivas కార్యాలయం దగ్గర నిరసన కొనసాగిస్తున్నారు ఆయన భార్య వాణి, కూతురు హైందవి. 2 రోజులుగా టెక్కిలిలోని Duvvada Srinivas కార్యాలయం వద్దనే ఆందోళన కొనసాగిస్తున్నారు. తన భర్త కార్యాలయంలో మాధురి అనే మహిళతో ఉంటున్నారని దువ్వాడ వాణి ఆరోపిస్తున్నారు. తమ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా చర్యలు ఉన్నాయని, అవి మానుకోవాలని భర్తకు మొరపెట్టుకున్నారు వాణి. దువ్వాడ శ్రీనివాస్ను అటు పార్టీ నుంచి, ఎమ్మెల్సీ పదవి నుంచి సస్పెండ్ చేయాలంటూ దువ్వాడ వాణి డిమాండ్ చేశారు. దువ్వాడ ఫ్యామిలీ వివాదం ముదురుతోంది. ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకుంటున్నారు. అంతటితో ఆగకుండా పోలీస్ స్టేషన్లో Duvvada Srinivas, వాణి పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నారు. ఇరువురి ఫిర్యాదులపై పోలీసులు కేసులు నమోదు చేసుకున్నారు. భార్య ఆరోపణల మీద స్పందించిన Duvvada Srinivas తన భార్య వాణికి రాజకీయ కాంక్ష ఎక్కువన్నారు. అందుకే తన భార్య తన మధ్య అంతర్గత విభేదాలు ఏర్పడ్డాయని చెప్పారు. 2 ఏళ్లుగా తమ మధ్య మనస్పర్ధలు కొనసాగుతున్నాయని, ప్రతిరోజు ఏదో ఒక గొడవ జరిగేదని చెప్పారు శ్రీనివాస్. తనకు ఎమ్మెల్యే సీటు కావాలని టార్చర్ చేసిందన్నారు దువ్వాడ. ఆమె టార్చర్ భరించలేక గతంలో తన కారులో 3 రోజులు పడుకున్నానని చెప్పుకొచ్చారు. తండ్రిగా తన కూతుళ్లకు అంతా మంచి చేశానన్న ఆయన మాధురి అనే మహిళ తనను ట్రాప్ చేసిందన్న ఆరోపణల్ని కొట్టిపారేశారు. మాధురి తన కోసం ఎంతో చేసిందని, ఎన్నికలప్పుడు 2 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని తెలిపారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి బాలు అందిస్తారు. బాలు,
దువ్వాడ ఏదైతే దువ్వాడకు సంబంధించినటువంటి కుటుంబ వివాదం ఇంకా ముదురుతూనే ఉంది. నిన్నటి వరకు మొన్న రాత్రి నుంచి కూడా ధర్నా చేస్తున్నటువంటి వాడి భార్య వాణి ప్రస్తుతం కూడా ఇక్కడే కూర్చున్న పరిస్థితి ఉంది. తనకు న్యాయం చేసే వరకు, తన పిల్లలకు న్యాయం చేసే వరకు అయితే ఇక్కడే ఉంటామని చెప్పేసి ఆమె చెప్తున్నటువంటి పరిస్థితి. తమకు న్యాయం చేసేంత వరకు ఇక్కడ ఎవరైతే దువ్వాడ మరో మహిళతో ఉంటున్నారో ఆ మహిళ ఇక్కడ రాకూడదు, అటు ఊరు విడిచి వెళ్ళాలి, తమ పిల్లలకు కూడా న్యాయం చేయాలి అని చెప్పేసి కూడా ఆమె భావిస్తున్న ఆమె డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆమెపై అటువైపు మరోవైపు Duvvada Srinivas కూడా అనేక ఆరోపణలు చేస్తూ వచ్చారు. తన వల్ల ఇబ్బందులు పడుతున్నాం అంటూ కూడా అనేక ఆరోపణలు చేస్తున్న వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు వాణి కూడా ఇక్కడే ప్రస్తుతం ఉన్నారు. నిన్న రాత్రి నుంచి కూడా కనిపిస్తున్నారు. మనం సుమారు 40 గంటల నుంచి మీరు ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
అది తను సుమారు 40 గంటల నుంచి ఇక్కడే ఉన్నాను, కొంచెం మాట్లాడే పరిస్థితి కూడా లేదు, ఆరోగ్యం కూడా క్షీణిస్తుందని కూడా ఆమె చెప్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో అటువైపు దువ్వాడకు సంబంధించినటువంటి వాణితో పాటు అటువైపు మాధురి కూడా మీడియా ముందుకు వస్తుంది. వాణి కూడా ఆ వాణి మీద కూడా అనేక ఆరోపణలు చేస్తుంది. తన వ్యక్తిగత జీవితం తన ఇష్టం అంటూ కూడా తనపై ఆరోపణలు చేస్తూ తాను కూడా ఇక్కడికి వస్తానంటూ తాను కూడా నిరసన వ్యక్తం చేస్తానంటూ కూడా ఆమె నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరోవైపు దువ్వాడ శ్రీనుకు సంబంధించి కూడా అనేక ఆరోపణలు చేస్తూ వచ్చారు. తన భార్య తనను సరిగా చూసుకోవట్లేదు, తనను వేధించారు, తనపై హత్యాయత్నం చేసే ప్రయత్నం కూడా చేశారంటూ కూడా ఆమెపై ఏదైతే ఆరోపించారు. తన రాజకీయ కాంక్షతోటి తన ఆస్తుల కోసమే తను ఇలా ఇబ్బంది పెడుతూ ఉంది. గతంలో కూడా అనేక సార్లు ఇబ్బంది పడుతుంది. తనకు సీట్ వచ్చినప్పుడల్లా కూడా తనను ఓడించేందుకైతే ఆమె ప్రయత్నిస్తుంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నాం. ఎవరైతే పెద్ద కూతురు ఉందో హైందవి కూడా ఇక్కడికి వచ్చారు తండ్రికి తోడుగా. ఆమె కూడా తల్లితో పాటు ఇక్కడ తన తండ్రికి వ్యతిరేకంగా అయితే నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. 3 రోజులు కూడా ఇక్కడే ఉన్నారు. తమకు న్యాయం చేయాలి, ఏదైతే ఇంట్లో అక్రమ సంబంధాలు కొనసాగుతున్నాయి, అందువలన ఇక్కడ నుంచి ఆమె వెళ్ళాలి, ఖచ్చితంగా ఇక్కడ విడిచి వెళ్ళాలి, అటు టెక్కల్ని అయితే విడిచి వెళ్ళాలి అని కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తా ఉంది.
Right, thank you Balu.